Welcome to S P News. రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామంలో ఓఎన్జీసీ వారి సహకారంతో కొమ్ము సత్యబాబు ఆధ్వర్యంలో ముప్పై మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు ముప్పై రోజులు నేర్పించి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఓఎన్జీసీ మరియు Social Activities for Rural Development Society Association project director doctor Prahasith ఆధ్వర్యంలో All India S C S T O N G C chairman G M Kommu Satyanarayana వారి టీంతో రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, మా సంస్థ ద్వారా ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు స్వయం ఉపాధి చేయూతనివ్వాలని పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. మేము చేస్తున్న కార్యక్రమాలు మీకోసం, మీ ఆర్థిక అభివృద్ధి కోసం మా వంతు చేస్తున్నామని, మీకు నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి మీ ఈ కుట్టు మిషన్లను మీకు ఇస్తున్నాము. ఈ మిషన్లు ఎవరు అమ్ముకోవద్దు, మీరు సద్వినియోగం చేసుకుంటే మీ కుటుంబ సభ్యుల సహకారానికి తోడ్పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు ఏఎంసీ డైరెక్టర్ పెమ్మనబోయిన వెంకటేష్ మాట్లాడుతూ, మా కొండగుంటూరు గ్రామానికి మా మహిళలకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన ఓఎన్జీసీ వారికి మరియు మా గ్రామానికి రావటానికి పట్టుదలగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన కొమ్ము సత్యబాబుకి హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
తో పోరాడాడు. చివరికి ఆయనకున్న మంత్రి పదవిని కూడా వదులుకున్నాడు. వదులుకొని ఆడవాళ్ళకు హక్కులు కల్పించడంలో విజయవంతమైన వ్యక్తి మన అంబేద్కర్ గారు. సో ఈరోజు ఇండియాలో ఆడది గౌరవించబడుతుంది, స్త్రీ గౌరవించబడుతుంది, అలాగే స్త్రీ పూజించబడుతుంది అంటే కారణం అంబేద్కర్ గారు, ఆయన ఇచ్చిన రాజ్యాంగం. సో ఇవన్నీ మనం ముందుగా నేర్చుకోవాలి, మననం చేసుకోవాలి. రెండో ఏంటంటే ఓఎన్జీసీ. ఓఎన్జీ.